శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. ఆనందాచార్యుల వారితో అనుబంధము. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, చేబ్రోలు కాలేజీలో నేను ప్రవేశించుచుండగానే నన్ను పై అంతస్తు నుండి పూజ్యులు శ్రీ వేదాంతం ఆనందాచార్యుల వారు పరికించారు. నేనప్పుడు ధోవతి చొక్కా ధరించి గొడుగు పట్టుకుని ఉన్నాను. ఒక చేతిలో సంచి ఉన్నది. శ్రీ ఆనందాచార్యుల వారు నన్ను గూర్చి ఈతడెవడో తన వలనే ఉన్నాడని భావించారట. వెంటనే నన్ను కలిసి నా సంచిలో ఏదియో పెద్ద ఉద్గ్రంథమున్నట్లు గమనించి అది ఏమని అడిగిరి. నేనప్పుడు బస్సులోను తీరిక వేళలందును పఠింపవచ్చని మాస్టర్ గారు రచించిన Spiritual Astrolojy ఒక్క టైపు నకలు, అంటే మాస్టారిచే స్వయంగా రచించినటువంటిదండి, సంచిలో తెచ్చి తిని. శ్రీ ఆచార్యుల వారి యాది దృష్టి దానిపై పడింది. ఇది మాస్టర్ గారి సంకల్పమేమో. నేను ఆ గ్రంథము వెలికి తీసి వారికి చూపించి తిని. ఆయన దాని లోపల పుటలు స్థూలముగా పైపైన వీక్షించి మహానందముతో పులకితులైనారు. మా సంభాషణ ఇట్లు సాగినది. ఆనందాచార్యుల వారు అంటున్నారండి, దీనిని వ్రాసినదెవరు? పున్నయ్యశాస్త్రి గారు చెప్తున్నారు, మా గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు. ప్రస్తుతము ఆంధ్ర యూనివర్సిటీలో తెలుగు లెక్చరరు. నేను గుంటూరులో వారి విద్యార్థిని. అప్పుడు ఆచార్యుల వారు అంటున్నారు, ఈ పుస్తకము నేను చదువవచ్చునా? అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు సమాధానం చెప్తున్నారు, తప్పక చదువవచ్చును. ఈ పవిత్ర గ్రంథమును పరికింపవలెనని పఠింపవలెనని మీకు అనిపించినది అనగా దానిని చదువుటకు అర్హులే అన్నమాట. ఏలైనా మా మాస్టర్ గారు చెప్పారు, ఎవరికి అనిపించిందంటే వారే అర్హులు. కారణము వారిలో నుండి అట్లా అనిపింపజేసినది లోనున్న గాయత్రి స్వరూపుడగు ఈశ్వరుడే కదా. మాస్టర్ గారు గుంటూరు శ్రీకృష్ణ దివ్యజ్ఞాన సమాజమున మొదట బ్లావెట్స్కీ గారి గుప్త విద్యను చూచి దానిని చదువువలనని అనిపించినదట. చాలామంది ఆ సంస్థ సభ్యులు అది నీకు అర్థము కాదు, చదువురాదని హుంకరించిరట. అధ్యక్షులకు డాక్టర్ శ్రీ ఏఎస్ చలపతిరావు గారు ఒక్కరే, నాయన నీకు అనిపించినది అనగా దాని ప్రేరకుడు లోనున్న భగవానుడే.
నీవు తప్పక దానిని చదువను అర్హుడవు అని ఆ పవిత్ర గ్రంథమును మాస్టర్ గారికి చదువనిప్పించిరట. శ్రీ ఆచార్యుల వారు నా మాటలకు పొంగిపోయారు. తనపై భగవద్ అనుగ్రహము కురిసినదని మురిసిపోయారు. నా నుండి ఆ గ్రంథాన్ని స్వీకరించారు. ఈ సన్నివేశముతో మేమిరువురము పరస్పర సన్నిహితులమైనాము. మాస్టర్ గారి వలనే నాపై అపారమైన పితృవాత్సల్యమును ఆనందాచార్యుల వారు నెరపిరి. నాకు కొంచెం బాధ కానీ ఆపద కానీ ఏర్పడగనే వారు నాకై గిలగిలలాడెడివారు. మేమిరువురము ఒకరికొకరము బహిప్రాణులమని మమ్ములను ఎరిగిన వారు భావించిరి. మేమిరువురము కలసిన క్షణము దివ్యము. అది గురుదేవుల సంకల్పమే. జన్మ జన్మల అనుబంధము తోడి మిత్రులు నా బ్రతుకు బాటలో తారసిల్లుట జరిగినది. సీతాపతి, గోపిరెడ్డి, పన్నాల జయరామశర్మ, అతని సోదరులు, ఇంకా ఇప్పుడు ఆనందాచార్యుల వారు. ఆపై శ్రీ నరసింహరాజు గారు. ఈ వరుస సాగుచున్నది. పంతొమ్మిది వందల డెబ్భై డెబ్భై మూడు సంవత్సరముల నడుమ నా జీవితమున స్వర్ణయుగము వర్తిల్లినదని చెప్పవచ్చును. సంవత్సరమున ఎక్కువ మార్లు శ్రీవారిని విశాఖలో గాని గుంటూరులో గాని దర్శించుట, రామకోటయ్య తాతగారితో తరచూ సమాగమము, ఆనందాచార్యుల వారి నిత్య సన్నిధి, ఇక జయరామ శర్మామున్నగు రామనామ క్షేత్ర బృందముతో కలిసి తరచూ ఆధ్యాత్మిక సామూహిక సాధనలో పాల్గొనుట, విద్యార్థులలో ఆధ్యాత్మిక చైతన్య దీప్తికై కృషి, హోమియో వైద్య ప్రారంభము, చేబ్రోలు ఆలయములందు ప్రవచనములు, ఈ విధముగా నిత్యోత్సాహముతో పరమానందముగా గడిచిన కాలమది. ఆధ్యాత్మిక సాధన బాగుగా సాగిన కాలమది అని అంటూ ఉన్నారండి. ఆనందాచార్యుల వారు నా వద్ద ఉన్న Spiritual Astrolojy టైపు కాపీని ఆమూలాగ్రముగా చదువుటకు మూడు నెలల కాలము పట్టినది. అది అత్యంత స్వల్పకాలము. ఈ గ్రంథము అవగతమగుటకు గాను ముందుగా సీక్రెట్ డాక్ట్రిన్, ఇసోటరిక్ Astrology వంటి గ్రంథములు చదువుట ఆవశ్యకమని శ్రీవారే తెలిపిరి. ఇవి ఏమీయూ పఠింపకుండగానే మరి శ్రీ ఆనందాచార్యుల వారు స్పిరిచువల్ Astrology ని కూలంకషముగా గ్రహించిరి. దానికి నిదర్శనమే దీనిని తెలుగులోనికి అనువదింపవలయునని వారికి అనిపించుట.
తమ భావమును నాకు తెలిపి, ఇందులకు మాస్టర్ గారి అనుమతి తనకున్నదో లేదో తెలియుటకై శ్రీవారికి లేఖ వ్రాయమని నన్ను ఆనందాచార్యుల వారు కోరిరి. మీకు ఈ పుస్తకమును చదువువలనని అన్పింపచేసిన వారే మాస్టర్ గారు. దీనిని అనువదింపవలయునని అన్పింపజేసినదియు వారే. మాస్టర్ గారి రచనలను ఎరుగుటకు వారి భౌతిక సామీప్యము తప్పనిసరి కాదు. వారి యందు ప్రపన్నులగుట వారి సంకల్ప నిర్వహణకు వాహికగా నిలబడు స్వచ్ఛ హృదయము కలిగి ఉండుట ప్రధానము. అది మీకు కలదు అని చెప్పి తిని. అయినను వారు మాస్టర్ గారి అనుమతి సూటిగా కావలెనని వక్కాణించిరి. నేను వెంటనే ప్రేయరు చేసి అందు మాస్టర్ గారికి విషయము విన్నతించి తిని విష్ట విషయము విన్నవించి తిని. శ్రీమాన్ ఆనందాచార్యుల వారిని తప్పక అనువాదము చేయుడని చెప్పు అని నాకు శ్రీవారి నుండి తోచినది. అది ఏ సంగతి ఆచార్యుల వారికి నివేదించి తిని. అయినను అప్పటికి ఆయన సంతృప్తి పడలేదు. మాస్టర్ గారికి ఉత్తరము వ్రాయమని కోరిరి. శ్రీ ఆచార్యుల వారి కోరికపై నేను మాస్టర్ గారికి ఉత్తరము వ్రాసి తిని. నాకు శ్రీ ఆచార్యుల వారికి నడుమ జరిగిన సంభాషణను తెలియజేసి తిని. వెంటనే మాస్టర్ గారు నాకు సమాధానము వ్రాసిరి. అసలు ఆనందాచార్యుల వారిని నీకు కలిపిందే నేను, ఆయనకు Spiritual Astrolojy చదవాలని అనిపింపచేసినదే నేను, దానిని తెలుగులోనికి అనువాదము చేయవలెనని వారికి అనిపింపజేసినదియూ నేనే. వారు నిస్సంకోచముగా దానిని తెలుగులోనికి అనువదింప ప్రారంభము చేయవచ్చును. ఆనందాచార్యుల వారికి ఆ ఉత్తరము చూపించాను. స్వయముగా మాస్టర్ గారే తనకు అట్టి ప్రచోదనాన్ని, అనుమతిని ప్రసాదించుట వారికి ఆనందము కల్పించినది. వారు అనువాదము చేయుట ఆరంభించుట జరిగినది. కొంతకాలము పాటు ప్రతిదినము వారికి వ్రాయసకాడుగా నేను వ్యవహరించాను. అసలు ఆ గ్రంథానికి ఏమి పేరు పెట్టవలెనను అంశముపై మా ఇరువురి నడుమ చర్చ సాగినది. చివరకు వారు జ్యోతిర్వేదము అని నామకరణము గావించిరి. ఇదే పేరుతో శ్రీ గొబ్బూరి వెంకటానందరాఘవరావు గారు పూర్వము ఖగోళపు వింతలను వేదముల నుండి వెలికితీసి రచించి ఉండిరి. అయినను అందు రాసులు గ్రహముల ప్రభావమున కల ఆధ్యాత్మికతకును పురాణ ఇతిహాస గాథలకును సాధనకును గల అనుసంధానము వసగబడలేదు. ఇది విస్తారముగా అనుభూతిపరముగా మాస్టర్ గారి రచనలో కలదు. నాకుగా ఈ గ్రంథము అవగతమగుట ఆచార్యుల వారి అనువాద లేఖనమునకు కడుంగుట తోడనే కొంత ప్రారంభమైనది. ఇట్లు కొంతకాలము సాగగా వారికి బ్లావట్స్కీ మాత రచించిన గుప్త విద్యను చదువవలనని అనిపించినది. నా వద్ద మాస్టర్ గారు కొనిపెట్టిన కాపీ ఉన్నది. దీనిని కొన్నాళ్ళు శ్రీవారు తన వెంట విశాఖపట్టణము కొని వెళ్ళి ఒక సాధకునికి ఇచ్చి చదివించిరి. కొన్ని ఏండ్లకు విశాఖ వెడలినప్పుడు నాకు దానిని మరలా ప్రసాదించి ఉండిరి. ఆ సందర్భములోనే వారొక అముద్రితమగు దివ్యజ్ఞాన గ్రంథమును పఠించుచు అతటి జిజ్ఞాసువులకు వివరించుచుండినట్లు నాకు గుర్తు. ఆ గ్రంథము పేరు గుర్తుకు వచ్చుటలేదు. అందు విష్ణువనగా చార్జ్డ్ స్పేస్ అని కలదు. ఈ అంశమును శ్రీవారు వివరించిన సందర్భమున నేనొక శ్రోతను. ఈ గ్రంథమునందు వేదములందలి తంత్రములందలి అనేక నిగూఢాంశములకు వివరణ శాస్త్రీయముగా వసగబడినది. ఇందు పెక్కు దివ్యాకృతుల చిత్రములు కలవు. ఆ గ్రంథము యొక్క రచయిత పేరు కూడా నాకు గుర్తుకు వచ్చుటలేదు. శ్రీవారి వద్ద దాని టైపు నకలు కలదు. అప్పటికి వారింకను పశ్చిమ ఖండమున కాలు నలేదు. అట్టి దివ్య గ్రంథము వారికి ఎట్లు లభ్యమయ్యనో నాకు తెలియదు. ఇక ప్రస్తుతమునకు వచ్చేదముగాక. నా వద్దనున్న సీక్రెట్ డాక్ట్రిన్ చదువుట కొనసాగించుచుండగా నేను బొంబాయిలోని థియోసఫీ కంపెనీ వారికి వ్రాసి తిని. నేను యునైటెడ్ లాడ్జిలో సభ్యుడిగా శ్రీవారిచే నమోదై ఉండుటచే నా అభ్యర్థన మేరకు దానిని వారు చాలా తక్కువ రేటుకు అనగా పది రూపాయలకే పంపిరి. అయితే ఇకపై ఇట్టి అవకాశము వసగబడదు, వసగబడుట జరుగదు అని గమనించుడు అనిరి. ఈ కాపీ శ్రీ ఆనందాచార్యుల వారు స్వీకరించి దానిని లోతుగా పఠనము గావించిరి అని అంటూ ఉన్నారండి.
అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారు. తర్వాతి అంశము చేబ్రోలులో సహసాధన. ఈ అంశాన్ని కూడా చెప్పుకుందామండి. పుణ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, చేబ్రోలులోని శ్రీ నాగేశ్వర స్వామి దేవాలయమున నా భగవద్గీత ప్రసంగములు అతడి భక్తుల కోరికపై రెండు సంవత్సరముల కాలము సాగినవి. నేను డిగ్రీ చదువుకున్న రోజులలో మాస్టర్ గారి గీతా ప్రవచనములపై వ్రాసి పెట్టుకున్న నోట్సు నాకు ఉపకరించినది. అప్పటి శ్రోతలలో కొందరు వృద్ధ స్త్రీలు కలరు. వారిలో ముగ్గురు పేర్లు గుర్తున్నవి: అఖిలాండేశ్వరమ్మ, హైమవతమ్మ, చిట్టెమ్మ. వీరు గాంధీ మహాత్ముని సబర్మతి ఆశ్రమమునను, అరవిందాశ్రమమునను, రమణాశ్రమమునను ఒక్కొక్క దాని యందు నలుబది దినముల పాటు నివసించి యోగాభ్యాస శిక్షణ పొందిన సాధకోత్తములు. ముగ్గురు వృద్ధ స్త్రీలటండి. వీళ్ళు అరవిందాశ్రమంలో, రమణాశ్రమంలో, గాంధీ మహాత్ముని సబర్మతి ఆశ్రమంలో ఒక్కొక్క దాని యందు నలభై రోజుల పాటు నివసించి యోగాభ్యాసంలో శిక్షణ పొందిన సాధకోత్తములట. వాళ్ళు ఈ చేబ్రోల్లో భగవద్గీత ప్రవచనాలు రెండేళ్ల పాటు చెప్పారట పున్నయ్య శాస్త్రి గారు. అప్పుడు వీళ్ళు కూడా శ్రోతలటండి. అంతేకాక మహాత్ముడు చేబ్రోలు వచ్చిన సందర్భమున తమ వడలిపైని బంగారమును వసగి ధన్యులైన వారును ఈ ఈ యూరగలరు. స్వాతంత్ర సమరయోధులుగా తామ్రపత్ర గ్రహీతలు కలరు. ఇట్టివారు మధ్య మధ్య నన్ను జిజ్ఞాసతో ప్రశ్నించుచుండినను నేను మాస్టర్ గారు ప్రసాదించిన గీతా శ్లోక వివరణమును ధ్యానించి ప్రవచించి తిని. వారెంతయో తృప్తి నొందుట జరిగినది. ఇదే కాలమున నేను తరచుగా గుంటూరు వెళ్ళుటయు, మిత్రులకు పన్నాల జయరామశర్మను, శ్రీరామచంద్రమూర్తిని, రాముడు మామయ్యను కలియుటయు జరుగుచున్నది. జయరామశర్మ కోరికపై వారి స్వగృహమున నా భగవద్గీత ప్రవచనములు వారమునకు ఒక దినము కొన్ని నెలలు సాగినవి. అప్పటికి అతని తండ్రి గారు స్వర్గస్థులైరి. అతని తల్లిగారు మహాభక్తురాలు. ఆమె నా గీతా ప్రవచనములను ఎంతో ఆసక్తిగా విని అలరి ఆశీర్వదించినది. పై మిత్రులు ఇతర శ్రోతలు. జయరామశర్మ ద్వారమునను మంత్రిప్రగడ సాంబశివ శర్మయు, శ్రీరామనామక్షేత్ర వ్యవస్థాపకులగు శ్రీ రాగం ఆంజనేయులు గారి పుత్రుడగు రాంపిచ్చయ్యయు సన్నిహితులైరి. తరచూ జయరామశర్మ నన్ను ఆంజనేయులు గారింటికిని వారి తమ్ముడగు వెంకటేశ్వర్లు గారింటికిని కొనిపోవుచుండెడివాడు.
వారిరువురి పరిచయమున వారి దీవెనలను అందితిని. వారి సన్నిధిలో మాస్టర్ గారిని గూర్చిన ప్రస్తావన వచ్చుచుండెడిది. జయరామశర్మ మాస్టర్ గారి దివ్యత్వమును గూర్చియు ఆధ్యాత్మిక దీప్తిని గూర్చియు వారికి విన్నవించెను. అప్పటికే తామెరిగి ఉన్న మాస్టర్ గారిపై వారి గౌరవము పెరిగినది. ఆ తరువాత శ్రీరామనామ క్షేత్రమున నిర్వహింపబడు శ్రీరామకోటి ఉత్సవములకు మాస్టర్ గారిని ఆహ్వానించి వారి ప్రవచనామృతమును గ్రోలుట ఆరంభమైనది. మాస్టర్ గారు గుంటూరు వచ్చినప్పుడెల్లా జయరామశర్మ ఇంటికి వచ్చి మిగిలిన తన అనుచరులకు తన రాకను గూర్చి సమాచారమందింప పురమాయించడివారు. అతడు సైకిల్పై వెళ్ళి ఆయా సాధకులను కలిసి రామనామ క్షేత్రమున సమావేశమును ఏర్పాటు చేసేటివారు. శ్రీవారి ప్రవచనము గ్రోలుట జరిగేటిది అని అంటూ ఈ అధ్యాయం ముగించారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి గురు పూజలు అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.